Jai Hind, jai Bharat, జై శ్రీరామ్. అన్నమయ్య కళాక్షేత్రం మరియు Hindus for Plurality and Equality అనేటువంటి సంస్థల ఆధ్వర్యంలో హైదరాబాదు నగరంలో ఉన్నటువంటి బిర్లా సైన్స్ సెంటర్ దగ్గర భాస్కర్ ఆడిటోరియంలో పంతొమ్మిదవ తారీఖు రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు హిందూ ధార్మిక ప్రపంచంలో ఉన్నటువంటి లేదా కొన్ని వర్గాలను ఏదైతే వివక్షకు కారణమవుతున్నాయో అటువంటి అసమానతలపైన దృష్టి సారిస్తూ హిందూ ధర్మం అనేటువంటిది అన్ని ప్రాణులను అన్ని జీవరాశులను సమానంగా ఆదరించినటువంటి సనాతన ధర్మానికి హిందూ ధర్మం ప్రతీక. ఎక్కడో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను వాటిని సవరించుకోవడం కోసం హిందూ ధర్మంలో ఉన్నటువంటి పీఠాధిపతులు, ఆధ్యాత్మికవేత్తలు, భక్తిపరులు, అభ్యుదయ భావజాలం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఒకచోట సమావేశమై సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని అందిస్తూ రాబోయే కాలంలో రాబోయే తరాల వారికి శాంతిని, ధర్మాన్ని, జ్ఞానవంతమైన చైతన్యవంతమైన సమాజాన్ని నిర్మాణం చేయడం కోసం ఏదైతే మన పూర్వీకులు అన్నమయ్య లాంటి వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి సమసమాజాన్ని కాంక్షించిండ్రో అటువంటి జ్ఞానవంతమైన సమాజం నిర్మాణమయ్యేటటువంటి దిశగా ఈ సదస్సులో చర్చ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సదస్సుకు వివేకవంతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు, అభ్యుదయ భావజాలం కలిగినటువంటి మేధావులు, సంస్కారాన్ని కోరుకునేటటువంటి వాళ్ళందరూ కూడా హాజరు కావాల్సిందిగా మనం అందరికీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సదస్సు అందరిది, అందరికీ సంబంధించినటువంటిది. అందరి అభిప్రాయాలను గౌరవిస్తూ ఈ సదస్సు ఒక తీర్మానం చేయబోతూ ఉన్నది. సమాజంలో ద్వేషము, అసమానతలు అవి సమాజం మనుగడకు మంచివి కావు. హిందూ ధర్మం అంటేనే శాంతిని కలగ కోరుకునేటటువంటిది, ధర్మాన్ని కలిగి ఉన్నటువంటిది. మనం రామో విగ్రహవాన్ ధర్మ అని అంటాం. హిందూ హిందూ ధర్మము పది అంశాలపైన నిలబడి ఉన్నటువంటిది. త్యాగము, ధర్మము, నీతి, న్యాయము, అహింస, జ్ఞానము, చైతన్యము అనేటటువంటి ఒక పది అంశాలతో కూడుకున్నటువంటి ఈ ధర్మం ఏదైతే ఉందో ఈ ధర్మానికి ప్రతీకగా మనం శ్రీరామచంద్రుడిని మనం ఎట్లాగైతే తీసుకుంటున్నామో ఇటువంటి భావజాలాన్ని అన్నింటినీ కలిపి అన్నమయ్య ముప్పై నాలుగు ముప్పై రెండు వేల సంకీర్తన రూపంలో ఈ ప్రపంచానికి అందించిండు. దానిపైన అందరికీ శ్రీహరే అంతరాత్మ అనేటువంటి ఒక పుస్తకాన్ని ఈ సదస్సులో ఆవిష్కరణ చేయబోతూ ఉన్నారు. ఈ పుస్తకం లోపల అన్నమయ్య యొక్క హృదయాన్ని చక్కగా వర్ణించడం జరిగింది. అన్నమయ్య కోరుకున్నటువంటి సమాజాన్ని, సమసమాజాన్ని నిర్మాణం చేయడం కోసం అని చెప్పేసి ఈ సదస్సు పనిచేస్తూ ఉంది. కాబట్టి శాంతిని ధర్మాన్ని కోరుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సదస్సు ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి మిత్రులారా, అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. జై హింద్, jai bharat.